Audio Jungle.
Telugu Desam, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
వాడు మనం తినిపిస్తాను రా, మనం తినిపించాను.
నువ్వు తిను, వాళ్ళు వాళ్ళు పెట్టినా
అట్లా పెట్టుకో.
రెడీ గారు.
తినా తినా, అట్లా పెట్టుకో, అట్లా పెట్టుకో. కొంచెం కొంచెం ఒక 5 నిమిషాలు. తినాలండి.
కేక్ కట్ చేసి
తినిపించే పోయా.
అట్లా పెట్టు, అట్లా పెట్టు.
నా అంత యూ షేప్లో నిలబడన్నా ఇట్లా.
బాగానే పడుతున్నారు మంచి
ఫోటో బాగుంటుంది చాలా.
ఏ మంజు, బాగానే పడుతున్నారు. ఇండియన్ ఎక్స్ప్రెస్ లో వస్తుంది.
పడాలప్పా.
ఇండియన్ ఎక్స్ప్రెస్ లో వస్తుందిరా.
పెట్టుకోయా, పెట్టుబా, బాగా పెట్టుకో.
నా కొద్ది కొద్దిగా పెడితే బాగుంటుంది, ఎక్కువ.
సంగటి ముద్ద.
ఏం తెలుసు నీకు?
అనిల్, అనిల్, అనిల్.
పెట్టాలు పెట్టిన సరిగా.
ఈ
వాళ్ళు వస్తే పో, నువ్వు తినిపించు.
కావాలా? తిను తిను, ఏమి
అయ్యా.
రారు ఎట్లా అంటాను.
రే.
మంజనా, ఇట్లా చూడే. అయ్యయ్యా, అవును.
ఎక్కడ చేస్తారా అట్లా? కేక్ కావాలరా? కేక్.
గజనా.
జరిగియా?
మా అన్నయ్యకి.
జరిగియా?
పక్కన.
నేను చూడలేను, నేను బిజీగా ఉంటున్నాను. భాస్కర్ అన్న, ఆయన వైస్ చైర్మన్.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అమర నాయకత్వం, అమరన్న నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, వెంకటపూడి నాయకత్వం, వెంకటపూడి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై. కొంచెం
పంచాయతీలో ఒక నిజాయితీ కలిగినటువంటి కార్యకర్తకి సగౌరవంగా సింగిల్ విండో నామినేటెడ్ పోస్టు ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో కూడా వారి ఆధ్వర్యంలోనే సింగిల్ విండో ఎలక్షన్ జరుగుతాయి. వారే మళ్ళీ చైర్మన్గా కూడా ఎన్నికవుతారు. మేమంతా మెంబర్లు. ఇది తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి సంస్కృతి, కార్యకర్తల పార్టీ తెలుగుదేశం. ఆ గుర్తింపు అనేది మా సోదరుడు వెంకటరమణారెడ్డికి వచ్చింది. మేమంతా సంతోషిస్తున్నాం.
అమరన్న గారి ఆధ్వర్యంలో మన పార్టీకి, తెలుగుదేశం పార్టీకి ఎన్నో సేవలు చేసి వెంకటరెడ్డి గారు ప్రజాసేవలు అందుకొని ఎన్నెన్నో కొన్ని కష్టాలను ఎదుర్కొని ఎక్కడ ఆప్తైతే అక్కడికి పోయి ఆప్తులుగా నిలిచి ఎన్నో ప్రయోజనాలు చేసినారు. చేసింది కాబట్టి పార్టీ గుర్తించి వెంకటరెడ్డి గారికి సింగిల్ విండో చైర్మన్గా పదవిని అంటగట్టినందుకు మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇలాంటి పదవులు ఇంకా ఎన్నో అలంకరించాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన palamaner శాసనసభ్యులైన అమర్నాథ్ రెడ్డి గారు ఈరోజు మనల్ని గుర్తించి palamaner రూరల్ మండలం బయ్యప్పగారిపల్లి సింగల్ విండో అధ్యక్షులుగా నియమించడానికి అన్నకి ధన్యవాదములు అమర్నాథ్ అన్న గారికి. ఈరోజు మొరం పంచాయతీలో మనం ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం. అలాంటి దానికి బాగా వెంకటమునిరెడ్డి బాగా అన్నిటికీ సేవ చేస్తున్నాడని ఈరోజు palamaner మండలంలో ప్రతి ఒక్కరూ మొరం పంచాయతీ నుండి కానీ, palamaner రూరల్ మండలం నుంచి కానీ, సీనియర్ నాయకులు కానీ అందరూ కూడా అమరన్న గారికి చెప్పి వెంకటమునిరెడ్డి బాగా కష్టపడినాడు, వెంకటమునిరెడ్డి గారికి సింగల్ విండో అధ్యక్షుడు ఇవ్వాలని అందరూ చెప్పి అన్నగారు ఈరోజు సింగల్ విండో అధ్యక్షులుగా నన్ను గుర్తించినందుకు అన్నగారికి ధన్యవాదములు. ఈరోజు లోకేష్ అన్నగారికి కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ అవకాశాన్ని, ఈ అన్న ఇచ్చిన నమ్మకాన్ని సద్వినియోగం చేసుకుంటానని కోరుకుంటూ ఇట్లు వెంకటమునిరెడ్డి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నాయకత్వం, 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 నాయకత్వం. జై తెలుగుదేశం, నాయకత్వం, జై తెలుగుదేశం.